బీఆర్ఎస్ పార్టీని ఎవరైనా తక్కువ చేసి మాట్లాడితే కేసీఆర్ గారికి ఎందుకో రక్తం సరసర మరిగిపోతుంది. అట్లాంటిది తన తనయురాలు కవిత గారు పార్టీకి భంగం వాటిల్లేలా, నిజానికి ఆవిడ గారు పార్టీ లైన్ని అతిక్రమించి ముఖ్య నేతలపైన కీలక వ్యాఖ్యలు చేయడం వల్ల ఆవిడ గారిని పార్టీ నుంచి బహిష్కరించడం జరిగింది, సస్పెండ్ చేయడం కూడా జరిగింది. నిజానికి నేను కేసీఆర్ గారిని విమర్శిస్తలేననుకుంటూ బీఆర్ఎస్ పార్టీ ప్రజాక్షేత్రంలో లేకుండా ఆవిడ గారు మాట్లాడే మాటలు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఏ ఒక్కరికి కూడా నచ్చలేదు. బతుకమ్మ మన తెలంగాణ ఆడబిడ్డ, తెలంగాణ పడుచుగా ప్రతి ఒక్కరు గౌరవం ఇచ్చారు. ఎందుకని? కేసీఆర్ గారి యొక్క బిడ్డవని గౌరవించారు. అంతే తప్ప తెలంగాణ ఉద్యమాలు చేసి తెలంగాణలో ఎన్నో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేశారని ఈవిడ గారిని ఏ ఒక్కరు కూడా ఈరోజు గౌరవించాల. అయితే నేను మా నాన్నగారి యొక్క పరువు ఎక్కడ పోతుందని చెప్పి పార్టీ పరువు తీసేసిర్రు. బీఆర్ఎస్ పార్టీ అంటే కేసీఆర్, కేసీఆర్ అంటే తెలంగాణ అని చిన్న పోరుడు సైతం చెప్తారు. అయితే ఈవిడ కాదు, ఒక మధ్యవర్తి రేవంత్ రెడ్డికి కల్వకుంట్ల కవితకి ఒక మధ్యవర్తి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి ద్వారా గతంలో ఈవిడ గారు అమెరికా వెళ్ళేటప్పుడు ఈవిడ లెటర్ లీక్ చేసిర్రు అనుకుంటా ఈవిడ గారు ప్రెస్ మీట్ పెట్టారు. అయితే ఆ లెటర్ కూడా లీక్ చేసింది ఎవరు? మేడం గారే లెటర్ లీక్ చేసేసారు. చేసేసి ఆ లెటర్ లీక్ చేసింది ఎవరు, ఆ దయ్యం ఎవరు, ఆ కొరువు ఎవరు నాకు తెలుసు అనుకుంటూ కేటీఆర్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు మేడం గారు చేశారు. అయితే ఇక్కడ ఏం లేదు, కొత్తగా ఎజెండా నడుపుకోవాలి అనుకుంటూ రేవంత్ రెడ్డి గారితో చేతులు కలిపినట్టే ఉంది. ఇక్కడ వ్యవహారం అట్లనే ఉంది. తండ్రి గారికి నిజానికి ఒక మచ్చ తెచ్చే విధంగా కల్వకుంట్ల కవిత గారు ఇక్కడ వ్యవహరించిన తీరు మనకు పడతా ఉంది. ఈవిడ గారు పార్టీకి పూర్తి స్థాయిలో అది ఉంటే ఎంత పోతే ఎంత అంటే తెలంగాణ ప్రజలు ఈరోజు ఆవిడ గారిపై నిప్పులు జరిగారు. ఆ విషయాన్ని ఒకసారి చూసుకునే ప్రయత్నం చేస్తే, పార్టీ లైన్ను పదే పదే దాటుతున్న ఎమ్మెల్సీ కవితపై అధిష్టానం వేటు వేసింది. బీఆర్ఎస్ నుంచి సస్పెండ్ చేస్తూ ఆదేశాలు జారీ చేసింది. పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తున్నారని చర్యలు తీసుకుంది. కొంతకాలంగా పార్టీలోని ముఖ్య నాయకులే టార్గెట్గా కవిత తీవ్ర ఆరోపణలు చేయడంతో కేసీఆర్ ఈ నిర్ణయం తీసుకున్నారు. పార్టీకి నష్టం జరిగేలా వ్యవహరిస్తే సామాన్య కార్యకర్త అయినా కన్నా కూతురైనా ఒక్కటే అనేలా చర్యలు తీసుకున్నారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. బీఆర్ఎస్ నుంచి కవిత బహిష్కరణ, సస్పెండ్ చేసిన అధిష్టానం, కేసీఆర్ ఆదేశాలతో నిర్ణయం, అధికారికంగా నోట్ విడుదల. పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తున్నారని వేటు, కొంతకాలంగా పార్టీ నేతలపై తీవ్ర ఆరోపణలు, మొదట కేటీఆర్ జగదీష్ రెడ్డిపై విమర్శలు, అయినా ఓపికగా వ్యవహరించిన పార్టీ ఇప్పుడు హరీష్ రావు టార్గెట్గా వ్యాఖ్యలు పదే పదే పార్టీ లైన్ దాటుతుండటంతో చర్యలు తీసుకున్నట్టుగా మనకు అవపడతా ఉంది. నిజానికి కల్వకుంట్ల కవిత గారు తండ్రి గారికి మంచి పేరు తేవాల్సింది, సరే పేరు తేకపోయినా కూడా ఒక మంచి తనయురాలుగా ఉండాల్సింది పోయి పార్టీలో ఉన్న మెయిన్ మెయిన్ లీడర్లను ఆవిడ గారు ఏ విధంగా మాట్లాడారో మనం అందరం చూసింది. అయితే బిడ్డను సైతం లెక్క చేయకుండా పార్టీ నుంచి గెంటేసిన గొప్ప మనసు కేసీఆర్ది. ఒక లెక్కన చెప్పాలంటే ఉద్యమ నాయకుడు, తెలంగాణ ఏర్పాటు చేసిన నాయకుడు. ఈరోజు కేసీఆర్ ప్రతి ఒక్కరు విమర్శించవచ్చు, తిట్టొచ్చు, బట్ ఈరోజు ఆ రైట్ కూడా వచ్చిందంటే కేసీఆర్ గారి వల్లనే. ఈరోజు మనం ప్రభుత్వ ఫలాలు అనుభవిస్తున్నామంటే అది కేసీఆర్ గారి వల్లనే. గ్రామాల అభివృద్ధి కావచ్చు, హైదరాబాద్ అభివృద్ధి కావచ్చు, నీటి పారుదల అభివృద్ధి కావచ్చు, ఎన్నో రకాలుగా కేసీఆర్ గారు తాను అనుకున్నట్టుగానే తెలంగాణని ఆయన తీర్చిదిద్దాడు. అటువంటి గొప్ప బీఆర్ఎస్ పార్టీ, అంత గొప్ప ఉద్యమ స్ఫూర్తి గల కేసీఆర్, హరీష్ రావు గారి, కేటీఆర్ గారి పైన, అదేవిధంగా జగదీష్ రెడ్డి గారి పైన ఆవిడ గారు చేసిన అనుచిత వ్యాఖ్యలు ఒకరోజు చూశారు, రెండు రోజులు చూశారు, మూడో రోజు చూసేసరికి ఆవిడ గారిని పార్టీ నుంచి సస్పెండ్ చేసిన తీరును కూడా మనకు కనిపిస్తూ ఉంది. నిజానికి ఈవిడ గారి పార్టీ నుంచి వెళ్ళిపోవడానికి ఈ విధంగా చేశారా, లేకుంటే ఈవిడ గారిని ఈ విధంగా ప్రెస్ మీట్ వెనకాల కీలక నేత అసలు ఎవరు? కవిత గారి యొక్క ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు కదా, ఆ ప్రెస్ మీట్ వెనకాల ఎవరైనా ఉన్నారా అంటే అది రేవంత్ రెడ్డి గారు మాత్రమే ఉన్నారు. దాంట్లో నో డౌట్, అసలు డౌట్ పడాల్సిన అవసరం కూడా లేదు. లేకుంటే తండ్రి పార్టీకి ఎదురు తిరగాల్సిన అవసరం ఈరోజు కల్వకుంట్ల కవిత గారికి ఉంది. నిజానికి ఆవిడ 2013లో తెలంగాణ గడ్డ మీద అడుగుపెట్టారు, జాగృతి పార్టీలో కొనసాగారు. ఆ తర్వాత ఆవిడ గారికి ఎంపీగా ప్రజలు ఆశీర్వదించారు, ఆ తర్వాత ఎమ్మెల్యేగా ఆశీర్వదించారు, ఆ తర్వాత ఎమ్మెల్యే కంటెస్ట్ అయితే ఓడగొచ్చారు, ఆవిడ గారిని ఓడగొట్టారు లెక్కన చెప్పాలంటే. తర్వాత ఇక అవినీతికి పాల్పడింది ఎవరో, జైలుకు పోయింది కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కూడా తెలుసు. కానీ కల్వకుంట్ల కవిత గారు ఇక్కడ చాలా పెద్ద మిస్టేక్ చేశారు. అసలు ఎవ్వరు ఊహించని విధంగా చాలా అందరూ తెలంగాణ బిడ్డ, తెలంగాణ బతుకమ్మ అనుకుంటూ ప్రతి ఒక్కరూ ఆవిడ గారిని గౌరవించారు. ఎందుకని? కేసీఆర్ గారి బిడ్డ అని. ఈరోజు కేసీఆర్ గారి మీదనే ఆవిడ గారు ఎదురు తిరిగేలా మాట్లాడేసరికి ఆవిడ గారిని పార్టీ నుంచి బిడ్డ అని కూడా లెక్క చేయకుండా తీసివేసిన వైనం కూడా పడుతుంది. ఇక్కడ ఉద్యమకారులపైన, హరీష్ రావు గారిపైన, కేటీఆర్ గారిపైన, అదేవిధంగా మన జగదీష్ రెడ్డి గారిపైన చేసిన అనుచిత వ్యాఖ్యలు కేసీఆర్ గారు తెలంగాణను సాధించిన నా తోటి భుజంగా నిలిచిన ఆ గొప్ప గొప్ప నాయకులను ఈ విధంగా అంటారని కేసీఆర్ గారు ఆవిడ గారి పైన కీలక నిర్ణయం తీసుకొని ఈ విధంగా పార్టీ నుంచి తీసివేయడం మొదలుపెట్టింది. కేసీఆర్ గారు ఏ పని చేయాలన్నా కూడా ఆయన జగదీష్ రెడ్డి గారిని, హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని ఒకసారి వాళ్ళ ఉద్దేశం కూడా వాళ్ళ నిర్ణయం తీసుకొని కూడా వాళ్ళతో చెప్పి కేసీఆర్ గారు తాను ముందుకు సాగేటోడు. అటువంటి గొప్ప నాయకుల్ని టార్గెట్ చేస్తే కేసీఆర్ ఊరుకోడు కదా. ఉద్యమ స్ఫూర్తి ఉన్నోళ్ళను ఏ విధంగా గౌరవించాలో కేసీఆర్ గారికి బాగా తెలుసు. కానీ ఆ యొక్క ఉద్యమకారులను లెక్కలు చేయకుండా మీరెంత, మీ లెక్కెంత, మీ బీఆర్ఎస్ పార్టీ లెక్కెంత, అది ఉంటే ఏంది పీకితే ఏంది అనుకుంటా మాట్లాడితే రిజల్ట్ ఇగో ఈ తీరుగా ఉంటుంది లాస్ట్.